అందరికీ నమస్కారం అండి. ఈ పండుగ వాతావరణంలో అందరి ముఖాల్లోనే నవ్వు కనపడతా ఉంది. కుర్రాళ్ళు అయితే కేరింతలు, అప్పుడే ఏళ్ళు. ఒక్క 10 నిమిషాలు మామూలుగా ఉంటే అసలు మనం వాసు ఏంటి, ఈ కథ ఏంటి, ఎంతకాలం నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుంటా వస్తున్నాడు. వాసు చాలా చిరకాలంగా తెలిసినటువంటి తమ్ముడు నాకు. తను ఏ విధంగా దైనందిన జీవితాన్ని ప్రారంభించాడో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. చాలా చిన్న కుటుంబాన్ని నుంచి తన అడుగులు వేసుకుంటూ తన రాజకీయంగా ఎదిగినటువంటి విధానం మీ అందరికీ కళ్ళెదురుగుండా గొబ్బెమ్మ లాంటిది, రోజు వాకల్లో ముగ్గు లాంటిది. ఒక విధంగా చెప్పాలంటే పండగ కాబట్టి పండగ సంబంధించినటువంటి మాటల్లో నేను చెప్తా ఉన్నా. ఇందాక అడిగాను, తమ్ముడు చాలా కాలం నుంచి నువ్వు తెలిసినప్పటికీ ముగ్గులు పోటీలు కానీ ఈ పండగ వాతావరణంలో అనేక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ చీరల పంపిణీ చేయడం కానీ, లేకపోతే ఏదైనా కలామిటీ అంటే ఏదైనా విపత్కరమైనటువంటి పరిస్థితి వస్తే, ఏదైనా ఆపద వస్తే నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చి చేసేటువంటి కార్యక్రమాలు నాకు చాలా కాలం నుంచి తెలుసు. నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి తను కూడా రాజకీయాల్లో ఉన్నాడు. కుర్రాడు, అనేక అనేక కారణాల రీత్యా ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి అతనికి రాజకీయ జీవితాన్ని ప్రసాదించారు. ఆ విషయాన్ని మాత్రం RAJAHMUNDRY మర్చిపోదు. అతను ఎటువంటి వాడంటే, ఎంతమందికి పేకాట గురించి తెలుసు? చేతులు ఎత్తండి, పర్లేదు. అంటే నాకైతే పెద్దగా ఆడటం రాదు, కానీ పేకాట తెలుసు. పేకాటలో ఆసులు అంటాడు ఈ వాసు, పేకాటలో ఆసులు అంటాడు. అంటే పేకాటలో పెద్ద మొక్క ఆసు. అయితే ఒక మాట చెప్తానండి, ఒక్క మాట. చాలా మంది పేకాట తెలిసినప్పటికీ చేతులు సరిగ్గా ఎత్తలేదు, కానీ తమ్ముడు ఒక్కడే ఎత్తాడు.
అయితే విషయం ఏంటంటే పేకాట్లో ఆసు 1-2తో కలిస్తే లైఫ్ అవుతుంది. అంటే చిన్న మొక్కలతో కలిసిన లైఫ్ అవుతుంది అని చెప్పడం కోసం ఈ మాట చెప్పాను. అతను ఆసులు అంటాడు పేకాట్లో, ఆశ ఉంది కదా పెద్ద మొక్క అని చెప్పి 1-2 పడేయబాకండి, 1-2 మనం సంపాదిస్తే లైఫ్ అవుతుంది. అంటే చిన్న చిన్న వాళ్ళని కలుపుకుంటేనే పేకాట పండుతుంది. అది జీవితమైన పండగైనా ఏదైనప్పటికీ ఆ మాట చెప్పడం కోసం అతన్ని పేకాటతో పోల్చాను. కానీ అంటే పేకాట అనేటువంటిది ఈవేళ పండుగలో అది ఒక భాగస్వామ్యం మనకి. న్యూమారికల్గా అంటే సంఖ్యాశాస్త్రాన్ని ముందు చూపించడం కోసం ఆ మాట ఇస్తానే కానీ, నేను ఇందాక అడిగాను ఎంతకాలం చేస్తున్నావు తమ్ముడు అంటే చాలా కాలం చేస్తున్నాను, కార్పొరేటర్ కానప్పటి నుంచి చేస్తున్నాను అన్నాడు. అంటే ఇందాక మా తమ్ముడు మురళి, అంటే గుత్తులు మురళి, ఈ తమ్ముడు ఎలిపేశ్వరి చాలా మన ఎల్ఐసికి సంబంధించిన నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, షెడ్యూల్ కులాల్లో చాలా పెద్ద నాయకుడు. ఎలిపేశ్వరి కానీ గుత్తులు మురళి కానీ వీళ్లతో పాటు క్రికెట్ ఆడాడు. అయితే నేను కూడా చాలా పెద్ద క్రికెట్ ప్లేయర్ని. అంటే ఏంటంటే నేను మామూలుగా సౌత్ ఇండియాకి ఆడాను. అజారుద్దీన్ అరుణ్ లాల్తో ఆడినటువంటి వ్యక్తిని ఇక్కడ మేము ముందు వచ్చి మాట్లాడవలసి వచ్చినటువంటి సందర్భం ఏదైతే ఉందో వాసు గురించి మాట్లాడుతా ఉన్నాను నేను. ఎందుకంటే అంటే ఇందులో రెండు రకాల క్రికెట్లో సెలక్షన్ క్రికెట్ వేరు, వ్యాహ్వాళిక ఆడుకున్నది వేరు. మా వాళ్ళంతా వ్యాహ్వాళిక ఆడితే సెలక్షన్ క్రికెట్ ఆడాను అనమాట నేను. అంటే రంజీ ట్రోఫీ మామూలు పై పై క్రికెట్ ఉంటుంది కదా, ఆ టైప్ క్రికెట్ యూనివర్సిటీస్ ఇవన్నీ ఆడాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆట అనేటువంటి వ్యాహ్వాళిక అయితే ఆడబాకండి, ఆట జీవితంగా ఎంచుకుంటేనే ముందుకెళ్దాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కుర్రాళ్ళు ఉన్నారు. ఈ టోర్నమెంట్ ఓపెనింగ్కి నేను వచ్చాను. వచ్చి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అందరికీ తెలిసినటువంటి కుర్రాళ్ళే కాబట్టి చెప్తున్నాను. సచిన్ టెండూల్కర్ అనేటువంటి వ్యక్తి, అతను 15 ఏళ్ల ప్రాయంలోనే ఇండియాకి కంటెస్ట్ చేశాడు, ఇండియాకి వచ్చాడు, ఆడాడు. అయితే 1986లో 10th fail అయ్యాడు. అంటే టెక్నికల్గా 10th fail అయ్యాడు. ఎగ్జామినేషన్కి వెళ్ళలేకపోయాడు. ఇండియాకి ఆడుతా ఉన్నాడు. ఆడుతున్న కారణంగా ఈ ఎగ్జామ్కి వెళ్ళలేకపోయాడు, టెక్నికల్గా ఫెయిల్ అయినట్టే. సీన్ కట్ చేస్తే 96లో, 1996లో 10th క్లాసులో అతని మీద పాఠం. అంటే 86లోనేమో ఫెయిల్ అయినట్టు, 96లోనేమో అతని మీద 10th క్లాసులో పాఠం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క స్పోర్ట్స్ మ్యాన్ జీవితంలోనే ఇది కలుగుతుంది. అందుకోసం క్రమశిక్షణతో జీవితంలో అంటే ఏదో మామూలు వ్యవహారానికి ఆడుకోవడం కాదు, కానీ కరెక్ట్గా ఆడితే ఏం చూసి కొట్టచ్చు, అక్కడ మన జీవితం స్థిరీకరణ అవుతుంది. ఆటగాళ్ళ జీవితంలోనే ఇది ఒక్కటే ఉంటుంది. చదువే జీవితం కాదు, చదువుతో పాటు ఆటలో కూడా ఉపాధి ఉంటుంది. అది గురించి చెప్పడం కోసం నేను చెప్తున్నాను. చాలా అయితే ఇందాక తమ్ముడు అన్నాడు, అన్న అమ్మ డిసెంబర్ 31న చనిపోయింది, అమ్మ లక్ష్మి డిసెంబర్ 31న చనిపోతే అది 8 ఏళ్ల క్రితం అనుకుంటా, బహుశా 2015లో ఎప్పుడోనో. ఎప్పుడు టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నటువంటి నేను దీన్ని రూపాంతరం చెందాలి. ఈవేళ నుంచి మనం బాధపడి అమ్మ చనిపోయింది కదా అని చెప్పేసి ఎప్పుడు చేసేటువంటి కార్యక్రమాన్ని, టోర్నమెంట్ని వాయిదా వేయడం అనేటువంటిది కరెక్ట్ కాదని చెప్పేసి ఆలోచన చేసి కుర్రోళ్ళని మరింత ఉవ్వెత్తున ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఆ వేళ మరలా తిరిగి నేను జనవరి నుంచి ముందుకు తీసుకెళ్ళాను ఈ కార్యక్రమాన్ని. ఈవేళ ఇంచుమించుగా 7-8 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాను. కానీ గత 15 ఏళ్ళ క్రితం నుంచే నేను ఈ టోర్నమెంట్స్ అన్ని ఆర్గనైజ్ చేస్తాను ఉన్నాడు. అయితే నేను ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను పిల్లలు, వాసు అనేటువంటి వ్యక్తి ఆపదలో ఆపద్బాంధవుడిగా వస్తాడు. ఆపదలో ఆపద్బాంధవుడిగా వస్తాడు. అంటే ఒక్క శ్రీకృష్ణుడి జన్మాదిత్యం మీరు ఎప్పుడైనా గమనించండి. శ్రీకృష్ణుడు అనేటువంటి వ్యక్తి పండగ పూట ఒక మాట చెప్తా ఉన్నాను, ఎప్పుడైతే ఆపద ఉందో కృష్ణ అని అనగానే తప్పకుండా తపక్కని మామూలుగా సాదృశ్యమయ్యే అదృశ్యమయ్యేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణుడు. ఇవాళ వాసు కూడా RAJAHMUNDRY రాజకీయాల్లోనే కాదు, మొన్న జరిగినటువంటి ఈ కరోనా కాలంలో ఎంపీ గారిని వెన్నంటే ఉండి ఎంపీ గారితో అనేక అనేకమైనటువంటి charity కి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించాడు. ఆ క్రమంలో ఎంపీ గారు ఈ వార్డులోకి వచ్చి మొన్న ఒక మాట చెప్పారు. అప్పుడు వేదిక మీద మన ఏం కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఎవరో శివాజీ గారిని కూడా మర్చిపోయిందంటే కాలం అలా ఉంటుంది. శివాజీ గారిని తీసుకొచ్చారు. ఆయన పచ్చ కోటేసుకొని కూర్చున్నాడు. ఆ వేళ ఆయన ఒక మాట అన్నారు, ఇంతమందిని ఉవ్వెత్తున ఏలలో వేస్తూ వాసుని ఎంకరేజ్ చేస్తున్న సందర్భాన్ని బట్టి ఎంపీ గారు, సాక్షాత్తు మన ఎంపీ గారు ఒక మాట అన్నారు. అందరం చాలా సంతోషపడ్డాం, నాతో సహా.
వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, అలాగే ఈ సంక్రాంతిలో మంచి ముగ్గులు పెట్టి ప్రైజులు అందుకోబోయేటువంటి మా సోదరిమణులకి, అచ్చరపు యువసేనకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకే రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను.
ఒక్క నిమిషం అమ్మా. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2004 నుంచి 14 దాకా శాసనసభ్యుడు చేశాను. బహుశా RAJAHMUNDRY లో అన్ని వార్డుల గురించి తెలుసు. కానీ మిత్రుడు ఇవాళ కార్యక్రమం పెట్టాడని కాదు, రెండు విషయాలు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడో పుట్టినటువంటి మదర్ తెరీసా, ఆ మదర్ తెరీసా కార్యక్రమాలని ఈ వార్డులో చేస్తూ మా వార్డు ఇది అని చెప్పి ఇవాళ RAJAHMUNDRY పట్టణానికి అంతటికీ కూడా సేవే లక్ష్యం, ప్రేమే మార్గం అనేటువంటి నానుడితోనూ, అలాగే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఇవాళ వాళ్ళని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేవాడు. పెన్షన్లు ఇచ్చినప్పుడు 70 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాడు ఆయన. ఆరోగ్యశ్రీ పెట్టాడు. అన్నీ పెట్టినప్పుడు ఆయన ఒకటే మాట అనేవాడు, మీ ఇంటికి పెద్ద కొడుకు ఎవరంటే నేనే అనేవాడు. ఇవాళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అజ్జరపు లక్ష్మీ సుందరరావు గారి కుమారుడుగా తల్లిదండ్రుల రుణం మనం చూస్తుంటాం. గుమ్మంలో వృద్ధాప్యం అయిపోయి ప్రతి వాళ్ళు వృద్ధులు అయిపోతారు. ఏదో రోజు మనం కూడా చాలా నడవలేని పరిస్థితులు ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో సహాయ సహకారాలు కోరితే ఇంకా ఈ ముసలి బతికుందేంటి అనేటువంటి రోజులు. అలాంటిది ఇవాళ లక్ష్మీ సుందరరావు గారు కుమారుడుగా, కొడుకంటే ఎలా ఉండాలంటే అజ్జరపు వాసులాగా ఉండాలి కొడుకంటే. అది అందరికీ సాధ్యం కాదు. మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు ఆస్తి ఇచ్చారా, డబ్బు ఇచ్చారా, ఏమి ఇచ్చారని చూస్తారు. నాకు ఏమి ఇచ్చారని కాదు, నాకు జన్మనిచ్చారు. ఆ జన్మని నేను రుణం తీర్చుకోవాలని చెప్పి ఇవాళ అతనేం కోటేశ్వరుడు కాదు, ఇప్పుడే చెప్పాడు మన శ్రీనక్క శ్రీనగేష్, అతను రాబిన్ హుడ్ లాంటి వాడని. రాబిన్ హుడ్ అంటే అర్థం ఏంటి? అతను ఎప్పుడు కూడా పేదవాళ్ళ కోసం పనిచేస్తాడు. ఇవాళ నేను ఒక విషయం చెప్తున్నాను, ఇది మొఖస్థితికి చెప్పేది కాదు. మిత్రులు ఎవరైనా ఎలా ఉండాలని అంటే అజ్జరపు వాసు లాంటి మిత్రులు ప్రతి వాళ్ళకి ఉండాలి. చాలా మంది చూస్తాం, పదవులుంటే అందరూ కనపడతారు, పదవులు లేకపోతే వెనక్కి చూసుకుంటే ఎవరో కనపడ్డు మనిషికి. కానీ అజ్జరపు వాసు పదవులు కాదు, అతన్ని నమ్ముకొని మా మిత్రుడు వాసు అని చెప్పి ఇవాళ కష్టపడి పనిచేసేటువంటి మిత్రులు ఎవరు ఉన్నారంటే అజ్జరపు వాసు. ఇవాళ కరోనా కోవిడ్లో ఇవాళ అతను చేసినటువంటి సేవలు చూస్తే బహుశా RAJAHMUNDRY లో ఏ వార్డులోనూ కూడా జరగనటువంటిది. స్కావెంజర్స్ కానీ, వాలంటీర్స్ కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ ప్రతి వాళ్ళకి కూడా తన శక్తికి మించి క్రమశిక్షణ ఎన్ని వందల మంది వచ్చినా ఎంతమంది ఉన్నా క్రమశిక్షణతో మంచి సర్వీస్ చేసి ప్రతి ఇంటికి నేనున్నానని చెప్పినటువంటి వాసు ఇవాళ మరి సంక్రాంతి, ఈ సంక్రాంతి సందర్భంలో మంచి కార్యక్రమాలు. ఇవాళ పండగంటే ఏంటి, ఇంతమంది చేరి ఒక చోట ఇప్పుడే చెప్తున్నాడు వాసు నాకు, చాలా అద్భుతమైన ముగ్గులు పెట్టారండి. ముగ్గులు కూడా ఒకరి మించి ఒకరు పెట్టారు. నిజంగా భగవంతుడు ఏంటంటే మనం ఎవరైనా సరే పురుషుడు ఒక్క నిమిషం నడువు వంచి ఒక చిన్న ముగ్గు పెట్టమనండి, ఏ పురుషుడు చేయలేడు, ఒకే ఒక్క స్త్రీయే చేయగలుగుతుంది. ఇవాళ చూడండి, ఇంటి వాకిలి చూసి ఇల్లాలు ఎటువంటిదో చెప్పొచ్చు అంటారు. ఇంటి గుమ్మంలో చూడండి, మంచి ముగ్గుంటే ఆ ఇల్లు ఎంతో సుభిక్షితంగా ఉంటుంది.
స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ నేను పిలవగానే నా మీద గౌరవంతో వచ్చిన అందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, నేను ప్రతి సంవత్సరం పెడుతున్న ఇవి క్రికెట్ టోర్నమెంట్కి కానీ, వాలీబాల్ టోర్నమెంట్కి కానీ, అలాగే ఈ ముగ్గుల పోటీకి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మహిళలు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే చాలా ముగ్గులు చాలా బాగా పెట్టారు. అందరూ కూడా చాలా ప్రెస్టేజీగా ఎవరికి ఫస్ట్ వస్తుందో ఎవరికి సెకండ్ వస్తుందో తెలియని పరిస్థితుల్లో అసలు జడ్జీసే ఆశ్చర్యపోయారు. జడ్జీస్ కూడా లాస్ట్కి వచ్చి నా దగ్గరికి వచ్చి, సార్ బెస్ట్ పార్టిసిపేషన్స్ ఇంకో 10 పెంచండి, ఎందుకంటే మేము ఎవరిని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం అని చెప్పి వాళ్ళు కూడా విన్నవించుకుని, ఎందుకంటే లైన్స్ నుంచి వాళ్ళు ఎన్నో జడ్జిమెంట్లకు వెళ్తారు. అన్ని జడ్జిమెంట్లకు వెళ్తున్న వాళ్ళు కూడా ఈవేళ ఆశ్చర్యపోయి, సార్ ఇంకో బెస్ట్ పార్టిసిపేషన్ ఇంకో 10 పెంచండి అని చెప్పి పరిగెట్టుకుని మళ్ళీ ఓ 10 పెంచించారు. అంటే అంత బాగా అంత కాన్ఫిడెన్స్గా పెట్టారు అందరూ. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరికి వచ్చినా మ్యాక్సిమం ఈ 20 బెస్ట్ ప్రైస్ బెస్ట్ పార్టిసిపేషన్ 20 ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే 23 మంది ఫస్ట్ వచ్చినట్టుగానే భావించండి. ఎందుకంటే 23 మంది ఇంచుమించు అలాగే పెట్టినట్టు. దాన్ని మీరు అందరూ కూడా స్పోర్ట్స్నెస్గా తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా ముగ్గులు పోటీ పెడుతుంటే ఒక 50 మంది పెడుతున్నారో లేదా ఒక 40 మంది పెడుతున్నారు. ఈవేళ మనం పెట్టి ముగ్గులు పోటీకి ఇంచుమించు 300 మంది దాకా పార్టిసిపేషన్ చేశారు. అంతేకాదు క్రికెట్ టోర్నమెంట్ పెట్టాం. క్రికెట్ టోర్నమెంట్ కూడా ఎవరు ఎలా పెట్టినా మనం క్రికెట్ పెట్టి టోర్నమెంట్కి ఈ 10 వార్డుల నుంచి 34 టీములు పార్టిసిపేట్ చేస్తాయి. అలాగే వాలీబాల్, ఈసారి వాలీబాల్ వదిలేద్దామన్నా మన రాంపండు కిట్టు అలా కాదన్నా మీరు పెడతారని మేము డిసైడ్ అయిపోయి ఓ నెల 2 నెలల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం, మీరు పెట్టడం మానేస్తే అలాగని చెప్పి అంటే మనం పెట్టి స్పోర్ట్స్ మీద పబ్లిక్ కానీ మన కుర్రోళ్ళకి కానీ అంత అవేర్నెస్గా ఉంటున్నారు. దాని గురించే నేను ఒక సంవత్సరంలో 31st night మా అమ్మగారు చనిపోయినా సరే ఇంత ఆశపడుతున్నా వీళ్ళందరినీ నిరుత్సాహపడకూడదని ఆ తర్వాత టోర్నమెంట్ నుంచి మా అమ్మ నాన్నగారి పేర్లు పెట్టడం జరిగింది. గతంలో ఇంతవరకు నుండి సంక్రాంతి సంబరాలు పెట్టుకునే వాళ్ళు, దాన్ని ఇలా మార్పు చేయడం జరిగింది.